విశాఖలోని ఆనందపురం సమీపంలో భీమిలి క్రాస్ రోడ్ వద్ద తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఒక కారు అనుమానాస్పదంగా కనిపించింది. వాటికి రక్షణగా రెండు టూ వీలర్లు కూడా వెళ్తుండటంతో పోలీసులు ఆపారు. ఇంకేముంది, అందులో కనిపించిన సీన్ చూసిన పోలీసులకు కళ్ళు జిగేల్మన్నాయి. కారు, టూ వీలర్పై ప్రయాణిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పొంతనలేని సమాధానం చెప్పేసరికి కారుతో పాటు టూ వీలర్ను తనిఖీ చేశారు. దీంతో కరెన్సీ నోట్లు, గోల్డ్ కాయిన్, బిస్కెట్లు, మారణాయుధాలు కనిపించాయి. బైక్పై మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారిని ప్రశ్నించేసరికి పొంతనలేని సమాధానం చెప్పారు. అనుమానాస్పదంగా ఉండటంతో వాహనాలు తనిఖీ చేసేసరికి పది లక్షల రూపాయల నకిలీ కరెన్సీ నోట్లు, కాపర్తో తయారు చేసిన గోల్డ్ కోటెడ్ బిస్కెట్లు, కాయిన్లు, ఇరవై రెండు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు బయటపడ్డాయి. వాటిని స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు రైస్ పుల్లింగ్ బౌల్, కత్తులు, మారణాయుధాలను కూడా సీజ్ చేశారు పోలీసులు. నిందితుల్లో హేమచంద్రరావు, సునీల్, శ్రీను, హేమంత్ కుమార్, శ్రీనివాస్ విజయనగరం పరిసర ప్రాంతాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురాలోచనతో అంతా కలిసి ఒక ప్లాన్ వేసినట్లుగా గుర్తించారు పోలీసులు. ఇల్లు నిర్మించుకునేందుకు తవ్వకాలు జరుపుతుండగా అక్కడ గోల్డ్ కాయిన్లు, బిస్కెట్లు బయటపడ్డాయని, మార్కెట్ రేట్ కంటే తక్కువ ధరకు అమ్మేస్తామని ఆశ చూపి మోసం చేసేందుకు సిద్ధమైనట్టు ఏసీపీ సునీల్ తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.